హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రెండో రోజు మంగళవారం అమ్మవారు gayatri devi అలంకారంలో భక్తులకి దర్శనమిచ్చారు. దసరా నవరాత్రుల సందర్భంగా సెప్టెంబర్ 23వ తేదీన మంగళవారం ఉదయం రాత్ర నక్కలపేటలో శ్రీ శ్రీ షిరిడి సాయిబాబా సమేత సకల దేవతాలయంలో కొలువు తీరిన అష్టాదశ శక్తిపీఠాల పూజలు జరిగాయి. అలాగే సాయంత్రం శ్రీ గాయత్రీదేవి అలంకరణలో అమ్మవారికి పంచామృత అభిషేకాలు, పసుపు కుంకుమలతో వేద మంత్రోచ్చరణ మధ్య పూజలు జరిపారు. పూజల అనంతరం అమ్మవారికి దశవిధ హారతులు సమర్పించారు. ఆలయ ధర్మకర్త పల్లా కొండబాబు గారు మరియు ఆలయ ప్రధాన అర్చకులు పర్రి శరతబాబు గారు మరియు శిష్య బృందము ఆధ్వర్యంలో జరిగిన అష్టాదశ శక్తి పీఠాల పూజలు మరియు శ్రీ గాయత్రీదేవి అమ్మవారిని దర్శించుకోండి.
ఫ్రెండ్స్, అష్టాదశ శక్తి పీఠాల పూజలు మరియు శ్రీ గాయత్రీదేవి అమ్మవారిని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో అమ్మవారి సన్నిధిలో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.